హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ చ కొంతమంది ఉంటారు కదా రాని వాళ్ళు, వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనమాట. ఇదైతే నేను వన్ ఎయిటీ గ్రామ్స్ ఉందండి ప్యాకెట్ వచ్చేసి. ఒక బౌల్ తీసుకొని అందులో కట్ చేసి ఆ పిండి అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని మనం వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట, చపాతీ ముద్దలా వచ్చే వరకు. అలాగే ముందుగా మీరు అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే నేను ఇది మొన్నటి వరకు టైం టు డైలీ పెట్టాను, ట్వెల్వ్ పిఎం వరకు అలాగా. ఇప్పుడైతే కుదరట్లేదు అనమాట, డే బై డే పెడుతున్నాను కాబట్టి మీరు అనేది ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. అందుకే మర్చిపోకుండా చెప్తున్నాను అనమాట, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మా రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలాగా చపాతీ ముద్దలాగా వాటర్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకొని ఇలాగా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని దీనికోసం మనం గులాబ్ జామ్ కోసం పంచదార పాకం పట్టుకుందామండి. స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నేనైతే పంచదార ఒక ఐదు వందల గ్రాములు తీసుకున్నానండి, అర కేజీ తీసుకున్నాను. అలాగే పంచదార అయితే దేంతో తీసుకున్నాం అదే దాంతో వాటర్ కూడా పోసుకోవాలండి. సేమ్ రెండు ఒకేలాగా వేసుకోవాలన్నమాట. పంచదార ఎంత అయితే వాటర్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు అది పంచదార కరిగే వరకు కరిగించుకోవాలన్నమాట మనం. అయితే వన్ ఎయిటీ గ్రామ్స్కి ఆ ప్యాకెట్ మీద నైన్ హండ్రెడ్ తొమ్మిది వందల గ్రాముల పంచదార అయితే పడుతుందని ఉందండి. కానీ నేనైతే అర కేజీ పంచదార మాత్రమే వేసాను. ఎందుకు అంటే మనం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార వేస్తే మనకి స్వీట్ అనేది బాగా హెవీ అయిపోతుందండి. అందుకే మనకి హాఫ్ కేజీ అయితే సరిపోతుంది. ఆ ప్యాకెట్ వన్ ఎయిటీ గ్రామ్స్ ప్యాకెట్కి థర్టీ సిక్స్ బాల్స్ వస్తాయని ఉందండి. నాకైతే ఒక థర్టీ నైన్ అయినాయి అండి నేను చేసిన బాల్స్. ఇదిగోండి, ఇప్పుడు ఇది పంచదార కరిగే వరకు కరిగించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఇది ఇలా పంచదార కరిగే దాకా మరిగితే సరిపోతుందండి గులాబ్ జాములకి, పాకమేం రానవసరం లేదు. ఇప్పుడు అది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పిండినైతే ఇలాగ చిన్న చిన్న బాల్స్గా చేసుకున్నాను కదా. ఇప్పుడు వాటిని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని, చేతిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని చేయంతా స్ప్రెడ్ చేసుకొని మనం ఆ బాల్స్ ఎగ్జాంపుల్గా తీసి పెట్టుకున్నాం కదండి బాల్స్ అనేవి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇప్పుడు నేను చూపించే విధంగా చేయండి. మీకు పగుళ్ళు అనేది రాదు. బాల్ అనేది వేయించేటప్పుడు రౌండ్ షేప్లోనే ఉంటుంది. వేయించి పాకంలో వేసిన తర్వాత కూడా ఇదిగోండి, నేను చేయి మీద ఇలా వేసి గట్టిగా ప్రెస్ చేసి బాల్ అనేది చేస్తున్నాను. ఒక టూ టైమ్స్ అలా రౌండ్గా ప్రెస్ చేసి గట్టిగా తర్వాత తేలిగ్గా ఇలాగా బాల్ చేయండి. మీకు రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. వేయించేటప్పుడు కూడా పగుళ్ళు అనేది రాదనమాట.
ఈ టిప్ మీకు ఉపయోగపడుతుందని చెప్పాను. చాలామందికి బాల్ వే బాల్ అనేది పాకంలో వేసి నూనెలో వేసి వేయించిన తర్వాత పగుళ్ళు వచ్చేస్తుంది చాలామందికి. ఇలా చేసేటప్పుడు మనం బాల్ చేసేటప్పుడే ఇలా చేస్తే పగుళ్ళు అనేది రాదనమాట. ఫస్ట్ గట్టిగా రెండుసార్లు ప్రెస్ చేసి తిప్పాలి బాల్ అనేది. ఇలా రౌండ్గా చేసేసుకున్న తర్వాత మిగతా అన్నీ నేను ఇప్పుడు ఆయిల్ పెట్టుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది వేడిగా ఉండకూడదండి, బాగా హీట్ ఎక్కకూడదు, ఒక మీడియంగా వేడిగా ఉండాలి. అప్పుడు బాల్స్ వేసుకోవాలన్నమాట. బాల్స్ వేసేటప్పుడు కూడా మంట హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వాటిని మనం బాల్ సైజుని బట్టి మనం వేయించిన తర్వాత కొంచెం ఉబ్బుతాయండి అవి. కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం బాల్ అనేది సైజు పెరుగుతుంది, తర్వాత పాకంలో వేసాక ఇంకా పెద్దగా అవుతుంది. అందుకే మనం చేసుకునేటప్పుడే కొంచెం చిన్నగా చేసుకుంటే మనకి లాస్ట్కి రెడీ అయ్యేసరికి బాల్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చాక మనకి రెండు వైపులా తిప్పుకొని మొత్తం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని వేడివేడిగా తీసి మనం పక్కన పెట్టుకున్న పాకంలో వేసేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా గులాబ్ జామ్ అయిపోతాయి. మనం చూసారా, నేను చేసిన బాల్స్ పగుళ్ళు అనేవి రాలేదు, పర్ఫెక్ట్గా రౌండ్గా ఎలా వచ్చాయో. నేను చెప్పిన టిప్పు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా పగుళ్ళు అనేవి రాకుండా గులాబ్ జామ్ రౌండ్గా వస్తాయి. ఇదిగోండి, ఇలా తీసేసి మనం వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేసుకోవాలి. పాకంలో ఒక పది పది నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. వాటిని వేడివేడిగా గులాబ్ జామ్ రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సాఫ్ట్గా స్వీట్గా గులాబ్ జామ్ రెడీ. ఇదిగోండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా రెసిపీస్ నచ్చినట్లే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.